నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తూ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న nizamabad జిల్లా డిచ్పల్లి మండలంలోని సుద్దపల్లి గ్రామంలోని శ్రీ వాగ్దేవి పాఠశాల యాజమాన్యంపై విద్యాశాఖ అధికారులపై జిల్లా కలెక్టర్ వెంటనే చర్యలు తీసుకోవాలని బీజేవైఎం రాష్ట్ర కార్యదర్శి పటేల్ ప్రసాద్ డిమాండ్ చేశారు. నిబంధనకు విరుద్ధంగా పాఠశాలను నడుపుతున్న శ్రీ వాగ్దేవి పాఠశాల యాజమాన్యంపై స్థానిక ఎంఈఓ, డీఈఓలు చర్యలు తీసుకోకపోవడం సిగ్గుచేటని, కనీస సౌకర్యాలు కల్పించకుండా, పిల్లలకు సరిపడ వసతులు కల్పించకుండా, తరగతి గదులను నిర్మించకుండా, రేకుల షెడ్లో కనీసం ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేయకుండా, అపరిశుభ్ర వాతావరణంలో ఇటుక బట్టీల మధ్యలో అపరిశుభ్ర వాతావరణంలో పాఠశాలను నడుపుతూ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న శ్రీ వాగ్దేవి పాఠశాల యాజమాన్యంపై చట్టపరంగా చర్యలు తీసుకుని పాఠశాలను సీజ్ చేయాలని, ఎలాంటి పరిశీలన లేకుండా, పర్యవేక్షణ లేకుండా అక్రమంగా అనుమతులు ఇచ్చిన విద్యాశాఖ అధికారులపై జిల్లా కలెక్టర్ చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, విద్యను వ్యాపారం చేస్తూ విద్యార్థులను మానసిక ఒత్తిడికి గురి చేస్తూ ప్రమాదకరమైన వాతావరణంలో పాఠశాలను నడుపుతూ విద్యార్థుల భవిష్యత్తులో ఆటలాడుతున్న శ్రీ వాగ్దేవి యాజమాన్యంకు సహకరిస్తున్న విద్యాశాఖ అధికారులపై చట్టపరంగా చర్యలు చేపట్టాలని బీజేవైఎం రాష్ట్ర కార్యదర్శి పటేల్ ప్రసాద్ డిమాండ్ చేశారు. లేని యెడల విద్యార్థి సంఘాలను కలుపుకుని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
Management.
Provide చేస్తాం sir year.
We are the management, we have to provide the proper facilities and we have to make the damage అయ్యి ఇక్కడ మూలలన్నీ డోర్ కింద పడ్డది.
అది మరి ఉన్నది చెప్తున్నా సార్, లేనిదైతే కొత్త చెప్తా.
We have to provide, no. We are the management.
Provide చేస్తాం sir year.
We are the management, we have to provide the proper facilities and we have to make the damage అయ్యి ఇక్కడ మూలలన్నీ డోర్ కింద పడ్డది.
వాళ్ళ దగ్గర క్లాస్ రూమ్ ఉంది.
పిల్లలు కింద కూర్చున్నారు మొత్తం ఇలా.
వీళ్ళు అందులో కూర్చునే వాళ్ళు సార్, పిల్లలు ఇందులో కూర్చునే.
టీచర్స్ కూడా చైర్స్ లేనట్టున్నాయి పాపం.
ఇందూరు జిల్లాలో సుద్దపల్లి అనే గ్రామంలో ఒక ప్రైవేటు పాఠశాల శ్రీ వాగ్దేవి. ఆ స్కూల్లో కనీసం సౌకర్యాలు లేవు. స్టూడియో N18లో కథనాలు వచ్చినాయి. మేము ఆ స్టూడియోలో చూసిన తర్వాత మాకు ఒక ఆలోచన వచ్చింది, అసలు ఇట్లాంటి స్కూళ్ళు కూడా నడుపుతున్నారా అని. 300 మంది స్టూడెంట్లు పెట్టుకొని, మహిళలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. బాత్రూమ్ పోవటానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. పక్కన ఇటుక బట్టీలు ఉన్నాయి, కూర్చుండటానికి చైర్లు లేవు. విపరీతమైన అక్కడ చెత్త చెదారం ఉన్నటువంటి పరిస్థితిలో ఈ స్కూల్ నడుపుతున్న యాజమాన్యం. ఈ కథనాలను చూసినటువంటి ఎంఈఓ గారు ఆ స్కూల్కు విజిట్ చేసిండ్రు. ఇప్పటికీ అధికారులు విజిట్ చేసినప్పటికీ ఎటువంటి చర్య తీసుకోలే. తక్షణమే ఆ స్కూల్ మీద చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తు కోసమే ప్రైవేట్ స్కూళ్ళను పంపిస్తుంటే ఈ రకంగా వ్యవహారికతను చూసి మాకు చాలా బాధాకరం అనిపించింది. పొద్దున ఉదయం వెళ్తే సాయంత్రం వరకు ఉంటారు. ఎన్నోసార్లు బాత్రూమ్ పోవాల్సి వస్తుంది. ఆ బాత్రూంలో డోర్లు లేవు. ఆ పిల్లలు బిక్కు బిక్కుమని భయపడి బాత్రూంలోకి పోవడం కూడా జరగడం జరుగుతుంది. తక్షణమే డిఈఓ గారు, కలెక్టర్ గారు స్పందించి ఆ స్కూల్ పైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే తక్షణమే భవిష్యత్తులో స్టూడెంట్ ఆర్గనైజేషన్లతో కలుపుకొని ఉద్యమమే చేస్తామని చెప్పేసి హెచ్చరించడం కూడా జరుగుతుంది.